హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా చిట్టి తల్లిని అయితే ఈ ఉయ్యాల్లో వేయబోతున్నాం అనమాట. మొన్నైతే తెచ్చాం, నేను మా తమ్ముడు నందు వాళ్ళ సిస్టర్ వెళ్ళి ఉయ్యాల తెచ్చామని చెప్పాం కదా. బట్టలతో పాటు ఉయ్యాల కూడా తెచ్చాము. సో ఇదే అనమాట ఉయ్యాల అయితే. సో ఇక్కడ జనరల్ స్టోర్ ఉంటే అక్కడ వెళ్ళి తెచ్చాము. సో ఉయ్యాలైతే బాగే ఉంది చూడ్డానికి. కాకపోతే ఫిట్టింగ్ అనేది వాళ్ళు చాలా ఈజీగా చేసి ఇచ్చేసారు, మాకు అసలు రాలేదనమాట. ఆ టైంకి మా తమ్ముడు మా ఇంట్లో లేరు, బయట వెళ్ళారు. సో నేను నందు సిస్టర్ అయితే చాలా కష్టపడ్డాము ఈ ఉయ్యాల సెట్ చేయడానికి. దాదాపు పది నిమిషాలు కష్టపడ్డాము. సో మంచి ముహూర్తంలో చిట్టి తల్లిని ఇందులో పడుకోబెడదాము అనేసి. సో ఎంత ట్రై చేసినా అసలు ఆ ఉయ్యాల అనేది సెట్ అవ్వలేదు. సో ఫైనల్గా ఎలాగో అలా చూసి ఇంకా నెట్లుంటే బిగించేసామన్నమాట. ఈ ఉయ్యాల అయితే పదహైదు వందలు అయితే పడిందండి. సో చూడ్డానికి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. మన చిన్నప్పుడు ఇలాంటివి ఉండేవి, కానీ మనకి అన్ని చేసిండరు. సో ఇప్పుడున్న ఈ కాలంలో అన్ని అవైలబుల్లో ఉంటాయి, చేయాలని చేయాలనుకోవాలే కానీ అన్ని చేయొచ్చు. సో మా శక్తి కొలది మేము కొన్ని చేయాలనుకున్నాం. సో ఈ ఉయ్యాల తెచ్చానమాట. సో బట్టలు కూడా తెచ్చాం. మా చిట్టి తల్లిని ఇంకా రెడీ చేయాలి. ఉయ్యాల అయితే ఫిట్ చేసేసాము. సో ఉయ్యాల చూడండి ఎంత బాగుందో, పడుకోవడానికి బానే ఉంది. పైన కొంచెం ఒక నెట్ లాగా కూడా ఇచ్చారనమాట. అంటే పడుకున్న తర్వాత దోమలు అలా పోకుండా కూడా ఒక నెట్ లాగా కూడా ఇచ్చారు. అండ్ ఈ ఉయ్యాల తెచ్చాము కాబట్టి ఇంకా ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా తెచ్చామన్నమాట.
ఇక
నేను నందు సిస్టర్ ఇద్దరం కలిసి ఉయ్యాలను అయితే డెకరేట్ చేస్తున్నాం అనమాట ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ తో. అంటే చూడ్డానికి బాగుంటది కదా, ఫొటోస్ అట్లా తీసుకోవచ్చు అనేసి. సో అంటే ముహూర్తం దగ్గర వచ్చేస్తుంది, టకటక చేసామన్నమాట. అంటే ఇది ఫిట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, పాపని రెడీ చేయాలి, ఇంకా అట్లా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా టకటక అన్ని చేసామన్నమాట. పాపని రెడీ చేస్తున్నారు నందు వాళ్ళమ్మ ఇద్దరు కూడా ఇంకో పక్క. సో మేమైతే ఈ ఫ్లవర్స్ తో ఎలాగో అలా డెకరేట్ అయితే చేసామన్నమాట ఉయ్యాలని. ఇంకా పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలకి పూజ కూడా చేసాం. అలాగే ముందున్న ఒక బెడ్ అనమాట, అంటే చిన్న ఫస్ట్ లో కొన్నాం అనమాట. ఇది మళ్ళీ కొత్తగా కొందాం అనుకున్నాం, కానీ ఆల్రెడీ రెండు మూడు ఉన్నాయి కదా, మళ్ళీ వద్దులే అన్నాడు మా తమ్ముడు. ఇంకా సరేలే అనేసి ఇక్కడ చూడండి ఉయ్యాలనైతే ఒక రకంగా మంచిగా రెడీ చేసాము మాకున్నంతలో. సో ఇంకోటి చెప్పాలి అంటే బంధు నార్మల్ గా ప పిల్లల్ని ఉయ్యాల్లో వేసేటప్పుడు పెద్దల్ని అట్లా పిలుస్తారు కదా, అంటే చుట్టుపక్కల వాళ్ళని బంధువుల్ని పిలుస్తారు కదా. సో అలా ఏం ఎవరిని పిలవలేదన్నమాట మేమైతే. ఉయ్యాలైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చిట్టి తల్లిని అయితే రెడీ చేస్తున్నారు ఇంకా కూడా. తను అయితే ఇప్పుడు నిద్రపోతుంది ఒక పక్క అయితే. ఇంకా బట్టలు అయితే కొత్త బట్టలు వేద్దాము అంటే ఫో మంచిగా కొత్త బట్టలు వేసి కొత్త ఉయ్యాల్లో వేస్తే బాగుంటుంది అనుకున్నాము. మేము కొన్న గౌన్ అయితే ఇదే అనమాట. కొంచెం మంచిగా మెత్తగా ఉందనేసి కొన్నాం, కానీ వెనకాల బటన్స్ ఉండేది చూడలేదు మేము, ఇప్పుడు చూస్తున్నాము. కానీ ఇప్పుడు కొత్త బట్టలు ఏం లేవు కదా అనేసి ఇంక ఎలాగైనా సరే అవే బట్టలు వే కొంతసేపన్నా వేసి పడుకోబెడదాం, తర్వాత తీసేద్దాం అనుకున్నాము. ఇంక అందుకనేసి చిట్టి తల్లిని అయితే రెడీ చేసేసామన్నమాట. చేతులకి కాళ్ళకి సాక్స్ వేసాం కానీ తీసేస్తుంది, చేతులకి అయితే ఇట్లా అట్లా కదిలిసి తీసేస్తుంది. కాళ్ళకు కూడా చూడండి ఎట్లా కదిలిచ్చేస్తుందో మొత్తం కూడా. నందు చేతుల మీద కానీ పాపనైతే ఉయ్యాలో పడుకోబెట్టామన్నమాట.
बेटी तू ना एकल कलर बेटी
బా ఫుబీ తను ఉయ్యాల లాన్ घाली बेटा.
Say thanks to అత్త.
तू गरा भी.
घालेको थियो पनि सोधारी थिएँ पापले।
देख रही देख का रहा इसका।
చిన్నారు ఏ బా అబ్బా జోలి మా అమ్మాలు బురట్ మోటే జాను సరేగా సరే చిన్నారు చిట్టు తల్లి బురట్ మోటే జాను అప్పుడు పాట ఆసంచి జోలి అంగాలతో ఈ ఉగాటి రే మాచ తు తమ నాని ఎత్త రకన్నా కడితే ఎత్తరే సరేగా. కమ్మ సామ్ల దిగ వాటే కడతావు. మమ్మీ హలో మమ్మీ నేను కడతా మమ్మీ అయితే హలో మళ్ళీ ఆశీర్వదించమ్మ చోయి బొడు మోడే జాను కదా.
చిన్ని పిల్ల చిన్నారే సోనా ఫూపి జోలి లైచ झोली.
దేలేదు.
చిట్టి తల్లిని ఉయ్యాల్లో పెట్టి ఊపుతూ మాట్లాడుతుంటే నా కళ్ళే చూస్తుంది అనమాట, ఏం మాట్లాడుతుంది ఏంటి అన్నట్లు వింటూ ఉంది. అసలు ఎంత బాగా వింటుందో. సో కొంతసేపు అయితే ఏడ్చింది కానీ మళ్ళీ అలాగే ఊపుతూ ఉంటే నిద్రపోయిందనమాట. ఇంకా నందు వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంకా నందు వాళ్ళు ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉండి తర్వాత వస్తారనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులు వాళ్ళ మదర్ ఇక్కడే ఉన్నారనమాట. ఒకేసారి పిలుచుకొని వెళ్దాం అనేసి. నందుకు డెలివరీ దాదాపు ట్వంటీ డేస్ అయినంత వరకు వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ ఇక్కడే ఉన్నారనమాట. సో ఇన్ని రోజులు మా ఇల్లు చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఇంట్లో జోకులు వేసుకోవడం, నవ్వడం, మా చిట్టి తల్లి అప్పుడప్పుడు నైట్ టైంలో ఏడిపించడం, అలా అన్ని చాలా బాగా గడిచిపోయాయి. అసలు ట్వంటీ డేస్ ఎప్పుడు గడిచిపోయిందో కూడా తెలియదు, అంత బాగా ఉన్నాయన్నమాట ఇన్ని రోజులైతే. సో ఇంకా ఈ రోజుతో మా చిట్టి తల్లితో పాటు నందు, నందు వాళ్ళ సిస్టర్, వాళ్ళమ్మ అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట, ఇన్ని రోజులు చాలా హ్యాపీగా గడిపేశాము, అంత తొందరగా అయిపోయాయి డేస్ అని అనిపించింది. సో ఫైనల్ గా మా చిట్టి తల్లి చూడండి ఎంత బాగా నిద్రపోతుందో ఉయ్యాల్లో అయితే. టూ డేస్ బ్యాక్ అనుకున్నాం అనమాట మా చిట్టి తల్లిని ఉయ్యాల్లో వేస్తే ఎంత బాగుంటుంది అనేసి. సో సడన్ గా మొత్తం ఉయ్యాల తెచ్చేయడం, ఇలా ఈ రోజు పాపనైతే ఉయ్యాల్లో పడుకోబెట్టడం అన్ని అయిపోయాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.